కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సంఘటనల గురించి విన్నప్పుడు, చదివినప్పుడు భయం వేయడంతో పాటు మనుషుల్ని నమ్మాలి అంటే కొంత బిడియంగానే ఉంటుంది. ఎందుకక్క ఇప్పుడు మనుషుల్ని నమ్మలేనంత ఏం జరిగింది అంటే, అబ్దుల్ బాసిత్, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, అబ్దుల్ బాసిత్ సిగ్గు బిడియం ఏవి నిరాడంబరంగా ఏవి లేకుండా చాలా సాదా సీదాగా బతికే వ్యక్తి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి, సహచరులతోటి ఎప్పుడు స్నేహపూర్వకంగా, వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే వెంటనే ఆదుకునేలాగా ఆ ప్రవర్తనను చూస్తే ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటూనే ఉంటారు. మంచిదే కదక్క, అలాంటి వాళ్ళు ఉంటే మనం కూడా ఆనందపడాలి కదా. మరి అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు స్నేహం చేయడానికి ఏంటి అంటారా? అసలు కథలోకి వస్తా ఆగండి. ఈయన ఏం చేస్తాడు అంటే అంబులెన్స్ సర్వీసుల్లో ఉద్యోగం చేస్తాడు. రోగులకు వృద్ధులకు సహాయం చేస్తుంటాడు. చాలా సరదాగా కలుపుగోలుగా ఉంటాడు. అరే ఆయన గురించి అన్ని పాజిటివ్గా చెప్పుకుంటూ ఈయన పేరు గుర్తుపెట్టుకోండి అంటూ స్పెసిఫిక్గా ఈ అబ్దుల్ బాసిత్ గురించి ఎందుకు చెప్తున్నావక్క, ఇలాంటి వ్యక్తులు మంచిదే కదా ఆ సేవా మార్గంలో ఉండి అని అంటే, మీరనుకున్నంత అమాయకుడు కాదండి ఈ అబ్దుల్ బాసిత్. అలా మనతోనే ఉంటూ మన మీద ప్రేమ నటిస్తూ లేకపోతే ఒక సౌమ్యుడిగా పేరు తెచ్చుకొని బయటి ప్రపంచానికి చూపిస్తున్న ఇతను ఎవరో తెలుసా? ISIS sleeper agent. చాలా చురుగ్గా రిక్రూట్ చేయడం, ఒంటరి దాడులను ప్లాన్ చేయడం అతని విద్య. ఈయన్ని nia వాళ్ళు అరెస్ట్ చేశారు. nia ప్రాథమిక విచారణలో బాసిత్ వాట్సాప్ గ్రూపులను నడుపుతున్నాడని, యువకులను సమూలంగా మార్చడానికి పరిమిత యాక్సిస్తో మరికొన్ని సోషల్ మీడియా ఖాతాలను కూడా తెరిచాడని తేలింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా బాసిత్తో సంబంధం ఉన్న మరియు కనెక్ట్ అయిన వ్యక్తుల జాబితాను సేకరించాలని nia అధికారులు యోచిస్తున్నారు. అర్థమైందా ఈ బాసిత్ గురించి? చాలా ప్రేమ నటిస్తున్న ఈ బాసిత్ nia చేస్తూ వాళ్ళు ఉగ్రవాదం వైపు ఎలా వెళ్ళాలి, ఒంటరి దాడులు ఎలా చేయాలి, లేకపోతే ఐసిస్కి రిక్రూట్ ఎలా చేయాలి, దేశ విద్రోహ శక్తులను ఈ దేశంలోనే ఎలా పెంచాలి అనే ఒక మేక తోలు కప్పుకున్న పులి కంటే ఘోరమైన మానవ మృగం. ఎంతో ప్రేమ నటిస్తున్న వీడి ప్రేమ వెనక ఎంత పెద్ద కుట్రుందో తెలుసా? ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక వ్యక్తి మనకు కనిపించేనంత మాత్రాన ఆ వ్యక్తి మంచోడు లేకపోతే ఆ గొప్ప మనిషి గొప్పోడు కాదు. ఒకసారి వాడి గురించి ఎంక్వైరీ చేయండి. బాసిత్ లాంటి వాళ్ళు మన చుట్టే ఉండొచ్చు, మనతో బాగా ప్రేమ నటిస్తూ ఉండొచ్చు, కానీ లోపలికి వెళ్ళి చూస్తే ఇలాంటి వాళ్ళకు బాగా ఏమంటారు ఉపయోగపడే సామెత చెప్పనా? మేడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు. పైనకు మాత్రం ప్రేమ చూపిస్తూ ఒక అంబులెన్స్ సర్వీసులలో పనిచేస్తూ సేవలు అందిస్తున్నట్టు నటిస్తూ యువతను దేశ విద్రోహ శక్తులుగా మారుస్తున్నాడు. nia ఈయనైతే పట్టుకుంది. వీటికి సంబంధించి ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా చాలా విషయాలు వీటితో సంబంధం ఉండి కనెక్ట్ అయిన వ్యక్తుల గురించి కూడా కనుక్కుంటోంది. ఆ జాబితాను సేకరించిన తర్వాత nia అధికారులు దీనికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా ఇస్తారు. ఆ జాబితాను పట్టుకోవాలని, ఇలా సేవా మార్గంలో ఉండి మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూసే బాసిత్ లాంటి దౌర్భాగ్యులు ఉంటారు. కాబట్టి పిల్లలు, ముఖ్యంగా యువత విషయంలో చెప్తున్నా, ఎవడైనా దేశానికి వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా మీ దగ్గర మాట్లాడటం మొదలుపెట్టిన రోజే ఎడమకాలు చెప్పు తీసుకొని చెంప పగలగొట్టండి. ఆ పని చేయకుండా మొహమాటానికి వాడు చెప్పింది వింటూ వెళ్ళారనుకో, మీ భవిష్యత్తును అంధకారం చేస్తారు ఇలాంటి దుర్మార్గులు. యువతంతా జాగ్రత్తగా ఉండాలి. ఈ భావి భారతాన్ని ముందుకు తీసుకువెళ్ళేది మీరే కాబట్టి ఈ కుహాన శక్తులందరి టార్గెట్ మీరే. ఆలోచించండి. పుట్టిన భూమిని, కన్నతల్లిని ప్రేమించలేని వాడు ఇంకా ఏది చేసినా కూడా దౌర్భాగ్యుడే. అలాంటి వాళ్ళ మాయలో పడొద్దు, అలాంటి వాళ్ళ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఆ విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోని చేశాను. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అనే మా కలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.